అగో మీరు ఈడేం చేస్తుర్రా? సరే కానీ మీరు దీపావళికి బాంబులు వేల్చి రారా?
అరే నేను వేలువరేరా.
అరే పించు ఎందుకు వేలవలేరా?
అరే నేను పేలువలే కానీ అయిపోయిన ముచ్చట ఎందుకురా గుచ్చి గుచ్చి అడుగుతావు?
అరే ఇప్పుడు నువ్వు ముఖంగా అడిగితే కక్కుతోనే కదరా ఉన్నది బయటకు వెళ్తుంది. ఇది కూడా అంతేరా, నువ్వు బాంబులు వేల్చినా వేలవాలని గుచ్చి గుచ్చి అడుగుతూనే కదరా చెప్తావు.
అరే మీరు గుచ్చులు లాపుర్రా.
సరే కానీ పించు నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ బొరా అని చెప్తావుగా.
మరి నేనేమనుకున్నావురా, నేను మోడల్రా బాబు.
Model model super model.
సరే కానీ పించు నువ్వు మంచిగా తీస్తావు కదా, మనం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో వీడియో తీద్దామారా?
సరే పారా తీద్దాం.
ఏమైందిరా ఎటు పోతున్నావురా?
ఆకలి బాగా అవుతుంది మావ, తినత్తా.
ఫస్ట్ హీరోకి గుడగుడ అంటే పేగులు అట్టి అట్టిగా అనిపిస్తాయి, కానీ హీరోకి తర్వాత ఇష వచ్చినట్టు అవుతుంది. అప్పుడు హీరో ఉరికి పోయి షెడ్ ఇప్పి మడ్లల్లో కూకుంటాడు. అప్పుడు హీరోకి హాయిగా ఉంటుంది, కానీ అప్పుడే హీరోయిన్ ఎంట్రీ ఇస్తుంది.
అబ్బా హాయిగా ఉందిరా.
ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਦੋ ਗੱਲਾਂ ਸੁਣਾ ਗਿਆ। ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ ਆ ਮਾਈਏ ਦੇ ਨਾਲ, ਠੁਮਕ ਠੁਮਕ।
ఇది ఏరియాకి వచ్చిందా మడ్లాల డ్యాన్స్ చేయడానికి వచ్చిందా?
ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ।
అప్పుడే హీరో హీరోయిన్ చూసినాక ఎగురుతాం ఎగురుతామో ఉరికొస్తాడు. అరే పించు ప్రాక్టీస్ చేస్తున్నావారా?
ప్రాక్టీస్ చేస్తాను, ప్రాక్టీస్ చేస్తాను.
హీరోయిన్ చూసిన హీరో ఎగురుతాం ఎగురుతాం ముడ్డి కడుక్కోలే అని గుర్తుకొస్తుంది.
అవునరా నేను ముడ్డి కడుక్కోలే.
Model model super model.